ఇదేనా రావడం? సుందరం ఎంతో అందంగా కొడుకుని పలకరించాడు. అన్నాడు హేమంత్ బ్యాగ్ని అక్కగారి చేతికిస్తూ. శ్రీకాకుళంలో జాయిన్ అయ్యి ఏడుస్తున్నావా? హేమంత్ తండ్రి వైపు అదోలా చూశాడు జవాబు చెప్పకుండా. మాటల్లో మార్దవం, ప్రేమ, బాధ్యత లేకుండా ఆ దేవుడెలా పుట్టించాడు తన్ని అని అతనికెప్పుడూ ఆశ్చర్యం వేస్తుంది. అతన్ని చూడగానే తల్లిపడిన కష్టాలు, వేదన గుర్తొచ్చి ఒకలాంటి ఏహ్యభావం కూడా కలుగుతుంది. ఉద్యోగం మంచిదే, జాగ్రత్తగా సంపాదించుకుంటే ఆ పని చేశాడు. హేమంత్తో పాటు మూడోసారి కాఫీ తాగుతూ సుందరం అన్నాడు. హేమంత్ మాట్లాడలేదు. అన్నట్లు నీ పెళ్లి వచ్చే నెలలో చేద్దామనుకున్నా, సెలవు చూసుకునేడు. హేమంత్ ఏదో అనబోయేంతలో వెనక నుండి రాజేశ్వరి ఏమీ మాట్లాడొద్దన్నట్టు సైగ చేసింది. హేమంత్ లోపలికి నడిచాడు. వసుంధరత్త లేదు, ఆవిడ కూతురు నాగినితో నీ పెళ్లి నిశ్చయం చేశాడు నాన్న. వాళ్ళు మొన్నొచ్చి తిష్టవేసి వెళ్లారు. చూడ్డానికి బాగానే ఉందనుకో, కానీ నువ్వు అంటూ ఆగింది రాజీ. హేమంత్ అక్కగారి వైపు చూశాడు. అదే సరోజిని ఆంటీ అంతా చెప్పింది. నువ్వు అదంతా జరుగుతుందట్రా, నాన్న సంగతి నీకు తెలుసుగా. హేమంత్ మాట్లాడలేదు. అతని మనసులో ఎంత గట్టి నిర్ణయం తీసుకుంది ఆమెకు తెలీదు. ఆ మర్నాడు శ్రీకాకుళంలో జాయిన్ అవడానికి వెళ్ళిపోయాడు హేమంత్. రమేష్ బాబు ఫోన్లో చెప్పిన అడ్రస్ విని గర్వంగా నవ్వుకున్నాడు చక్రవర్తి. ఇప్పుడు ఎక్కడికి తప్పించుకుపోతావ్ అని గర్వంగా నవ్వుకున్నాడు. తాపీగా టిఫిన్ తిని ఒక పెగ్గు మందు కాఫీలా తాగి సుందరం ఇంటికి బయలుదేరాడు. సుందరం బయటికెళదామని ఒంటి మీద చొక్కా తగిలించుకుని జారిపోతున్న కళ్లద్దానికి దారంతో ముడులు వేసి, దరిద్రపుండ ఎన్నిసార్లు కట్టినా ఇంతే అని తిట్టుకుంటున్నాడు. రాజీ అతని వైపే దీక్షగా చూస్తూ, అలా ప్రాణం లేని వస్తువుని తిట్టకపోతే కొత్తది కొనుక్కోవచ్చు కదూ అంది కాస్త నిష్ఠూరంగా. తండ్రి బుద్ధి చూసి ఈ మధ్య కాస్త ఎదురు తిరిగి మాట్లాడడం నేర్చుకుందామే. సుందరం కూతుర్ని వెటకారంగా చూస్తూ, అవునవును మీ అమ్మ తెచ్చిన ముళ్ళుంది ఇక్కడ, కొనుక్కోవాలట కొనుక్కోవాలి అన్నాడు కోపంగా. పోయిన అమ్మనెందుకులే ఈ రొంపులోకి లాగడం, తమ్ముడు పంపిస్తున్నాడు కదూ అని గిరుక్కున వెనుతిరిగి వెళ్ళిపోయింది వంటగదిలోకి. ఆ మాటకి సుందరానికి చాలా కోపం వచ్చేసింది. కానీ ఆ సమయానికే చక్రవర్తి గుమ్మంలో నిలబడి హేమంత్ ఇల్లిదేనా అని అడిగాడు. చక్రవర్తి వైపు నిశితంగా చూశాడు సుందరం. అతన్ని చూడగానే అసలే కూతురి మాటకి కోపంగా ఉన్న సుందరానికి చిర్రెత్తుకొచ్చింది. దానికి కారణాలు రెండు. ఒకటి, చెట్టంత మనిషిని తానొదిలి హేమంత్ ఇల్లిదేనా అని అడగడం. రెండు, అతని తాగుబోతు ఆకారం. ఎవడ్రా నువ్వు అన్నాడతను తన సాధారణ ధోరణిలో. ఎవడ్రంటావు నన్ను అంటూ చెలరేగిపోయాడు చక్రవర్తి. అతను తాగున్నాడని అర్థమైపోయింది సుందరానికి. నా కొంపకొచ్చి నన్నే అంటావా తాగుబోతు వెదవా, ముందు బయటికి నడు అంటూ కీచుగరిచాడు సుందరం. నన్ను తాగుబోతు ఎదవా అంటావా, గుప్పెట్లో పెట్టి పీక నొక్కానంటే గుటుకుమంటావు అంటూ ముందుకొచ్చాడు చక్రవర్తి రౌద్రంగా. ఆ అరుపులకి రాజీ కంగారుగా వచ్చి అడ్డం పడింది. ఎవరు నువ్వు, ఏంటి గోలా అంది చక్రవర్తిని చూసి. హేమంత్ ఇంటి పరిస్థితిని తెలుసుకోవాలనొచ్చిన సరోజిని ఆ దృశ్యాన్ని చూసి గాబరా పడిపోయింది. ఏంటిది, ఎవరు నువ్వు అంది చక్రవర్తి కేసి చూస్తూ.
ఎవరా? వీడి కొడుకు నా పెళ్ళాన్ని లేవదీసుకొచ్చాడు. అది తేల్చుకోవాలని వచ్చాను నేను. వీడు వీడు వాడికన్నా ఏడోకులు ఎక్కువ చదివినట్లున్నాడు. గట్టిగా గాలుతే చచ్చేలా ఉన్నాడు. ఎంత పొగరు! సరోజినికి అర్థమయ్యి అర్థమవునట్లుంది. అంటే వీడేనా వరూధిని జీవితాన్ని నాశనం చేసినవాడు? ఇక్కడ దాకా వచ్చేశాడా? అంటే వీడు వాళ్లతో పాటు. అమ్మో! లోపలే గుండెలు బాదుకుంది. ఇంతలోనే సుందరం అగ్గిమీద గుగ్గిలంలా మండిపడ్డాడు. ఏం కూసావ్? నా కొడుకు నీ పెళ్ళాన్ని లేవదీసుకొచ్చాడా? వాడికి పుట్టాక వాడి అక్కలు అమ్మ తప్ప మరో ఆడదాని వంక కన్నెత్తి చూడడం కూడా తెలుసా? ఏదా కర్రా, ఈవేళ వీడి వీపు చీరేస్తాను అన్నాడు ఊగిపోతూ. సరోజినికి పరిస్థితి విషమిస్తోందని అర్థమైంది. వెంటనే గబుక్కున సుందరాన్ని పట్టుకుంది. ఉండు బావా, ఊరికే ఉల్లింకాయలా అలా ఎగురుతావేంటి? ప్రతి దారిని పోయేవాడి మాటలకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉందా? అవతల నీకెన్ని బాధ్యతలున్నాయి? కొడుకు పెళ్లి చేయాలా? లంకంత మేళ్లకు వెళ్ళాలా? నీ కల తీరేలోపునే బీపీతో ఊగిపోతే ఎలా? రారాజీ, ముందు బావం లోపల తీసుకెళ్ళు అని బలవంతాన గదిలోకి లాక్కెళ్ళి తలుపు గడియవేసొచ్చింది సరోజిని. సుందరం ఇంకా తలుపులు కొడుతూనే ఉన్నాడు ఆవేశంగా. సరోజిని జారిన ముడి సరిచేసుకుని, ఎవరు బాబు నువ్వు అంది ఎంతో నిదానంగా చక్రవర్తి కేసి చూస్తూ. నువ్వెవరివి అని ఎదురు తిరిగి అడిగాడు చక్రవర్తి. ఈ ఇంటికి కావలసిన మనిషినిలే. చూడు, నువ్వు చెప్పిన మాట వినడానికి చాలా అసహ్యంగా ఉంది. నీ పెళ్ళాం అంటున్నావు, నువ్వు ఉండగా అంత పనెందుకు చేస్తుంది చెప్పు. ఇలా ఒక మగాడొచ్చి చెప్పుకోవడం ఎంత నామర్దా. ఇంటి దగ్గర తేల్చుకోవాల్సినవి ఇంటి దగ్గర తేల్చుకో. ముందు ఇందులో నీకెంత అధికారం ఉందో కూడా తేల్చుకో. పద, ఎవరైనా వింటే నిన్ను చూసే నవ్వుతారు అంది చాలా శాంతంగా. చక్రవర్తికి చాలా కోపం వచ్చింది గాని సరోజిని మాటలు అతని పురుషాహంకారం మీద ఎక్కడో లాగి కొట్టినట్లున్నాయి. ఒకలాంటి అవమానంతో అతని నోరు మూతబడింది. తూలుకుంటూ బయటికి నడుస్తూ, చూస్తా, అక్కడే తేల్చుకుంటా అని వెళ్ళడం విని సరోజినికి భయం వేసింది, వరూధినిని ఏం చేస్తాడో అని. కొత్త ఆఫీసు, కొత్త ఉద్యోగం, కొత్త బాధ్యతలు. వెళ్ళగానే పని ఒత్తిడిలో ఇరుక్కుపోయాడు హేమంత్. ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకి, కరప్షన్ అలవాటు పడిన సబార్డినేట్స్కి ఎంత దగ్గరగా వెళ్ళాడో అర్థమవుతోంది హేమంత్కి. చాలా అసహనంగా ఉంది, పిచ్చి కోపంగానూ ఉంది. అసలు అవన్నీ జీర్ణించుకోవడానికే బోల్డంత సమయం పట్టేలా ఉంది. పనితో, కిందవారితో, పైవారితో సతమతమైపోతున్నాడు. సెలక్షన్ వచ్చినప్పటి ఆనందం లేదిప్పుడు. అక్కడ ఒక ఇంజనీరుగా ఒక బ్రిడ్జినో, ఫ్లైఓవర్నో, అండర్ బ్రిడ్జినో డిజైన్ చేస్తున్నప్పుడు కలిగే ఆనందం కలగడం లేదిప్పుడు. వర్క్ ఫీల్డ్లో సరే సరే, అక్కడ కూడా చాలా అవకతవకలున్నాయి. అవినీతి ఉన్న చోటల్లా అవి ప్రదర్శితమవుతూనే ఉన్నాయి. రోజంతా ఉక్కిరిబిక్కిరవుతూ పనిచేసి ఏ అర్ధరాత్రికో పడుకున్నప్పుడు వరూధిని గుర్తుకొస్తోంది. ఒక పిల్ల తెమ్మెరలా. ఫోన్ చేద్దాం అనుకుంటుండగానే నిద్ర ముంచుకొస్తుంది. తెల్లవారుతూనే ఏ చోటామోటా రాజకీయ నాయకుడి నుండో ఫోన్ కాల్సు. ఆ ఫైలు మీద సంతకం పెట్టు, ఈ ఫైలు మీద పెట్టకు అని. మళ్లీ పరుగులు. ఈరోజు ఎలాగైనా వరూధినికి ఒక ఉత్తరం రాయాలని కూర్చున్నాడు. హేమంత్ రిసీవర్ని తీసి కింద పెట్టి. అప్పుడే సరిగ్గా వరూధిని అతని నెంబరు సంపాదించి పదే పదే కాల్స్ చేస్తోన్న సంగతి అతనికి ఎంతమాత్రం తెలీదు.
వరూధిని ఆఫీసు నుండి వస్తూనే గుమ్మ ముందున్న చెప్పులను చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడింది. అవి ఒక రంగంటూ లేకుండా మాసి విడిపోయి తెగిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అవి చక్రవర్తివని పోల్చుకోవడానికి ఆమెకెంతోసేపు పట్టలేదు. గుండె పట్టేసినట్లయింది. కొన్ని శనుల్ని ఏం చేసినా వదిలించుకోలేమా అని ఆమెకేడుపొచ్చేసింది. ప్రాణం బిగబెట్టుకుని లోపలికి అడుగులేసింది. ఎదురుగా ఉన్న సోఫాలోనే కాలు మీద కాలేసుకుని ఒక చేత్తో చిత్రని మరో చేతిలో ఒక కాగితాన్ని పట్టుకుని కూర్చున్నాడు చక్రవర్తి. అతని ఎదురుగా బలిపశువుల రాజేశ్వరి బిగుసుకుని కూర్చునుంది. వరూధిని చూస్తూనే రండి మేంసాబ్, రండి, స్వాగతం అన్నాడు చక్రవర్తి వ్యంగ్యంగా నవ్వుతూ. వరూధిని కోపాన్ని అసహ్యాన్ని అణుచుకుని మెల్లిగా చిత్రని తీసుకోబోయింది. ఆహాహా, తమకెందుకంత శ్రమ మేడం? తమరిప్పుడు కొత్తగా ప్రేమ డోలికల్లో ఉయ్యాలలుగుతున్నారు కదా, అలాంటప్పుడు ఈ పిల్ల భారం కదా మీకు, అందుకే నేను తీసుకెళ్లాలని వచ్చాను అన్నాడు చిత్రని వెనక్కి లాక్కుంటూ. అతని మొరటుతనానికి చిత్ర కెవ్వుని ఏడ్చింది. రాజేశ్వరి ఆందోళనగా చూసి, మధ్యలో పసిపిల్ల, దాన్ని ఏడిపించుకో, ఇలా ఇవ్వు అంది అసహనంగా. నువ్వు నోరు మూసుకో my dear అత్త, దీన్ని పూర్తిగా చెడగొట్టింది నువ్వు. ఇది ఎవరితోనో ప్రేమాయణం నడపడానికి కారణమే నువ్వు, చాలా నెరజాణవు నువ్వు అన్నాడు హేళనగా నవ్వుతూ. ఆ వాతావరణం ఎంతో కంపరంగా జుగుప్సగా ఉంది వరూధినికి. అలా బలిపశువులా నిలబడి చూస్తోంది ఒక రకమైన నిస్సహాయతతో. ఈ ఉత్తరమేంటి మేడం? కొత్త ప్రియుడు కవిత్వమంతా ఒలకబోసి రాశాడు తమకు, చదవమంటారా? అప్పుడు అర్థమైంది వరూధినికి హేమంత్ రాసిన ఉత్తరమని. అది చప్పున అసంకల్పితంగా లాక్కోబోయింది వరూధిని. ఆ తమరుండండి, అంత కంగారు దేనికి, మేం చదివి పెడతాం కదా అంటూ చిత్రని చంకలో నొక్కిపెట్టి ఉత్తరం చదవడం ప్రారంభించాడు చక్రవర్తి. డియర్ వరు, పని ఒత్తిడిలో నీకు కాల్ చేయలేకపోయాను, కనీసం నీకు నెంబర్ కూడా ఇవ్వలేకపోయాను. కానీ నువ్వు గుర్తురాని క్షణం లేదు, అది నీకు తెలుసు. కోపం వచ్చిందా? నీకు కోపం రాదని తెలుసు, అంత సగటు ఆడదానివి కాదు నువ్వు. వెళుతూ వెళుతూ అలా రాసావేంటి? ఎందుకు భయం? నా మీద నమ్మకం లేదా? లేక విధి మీద? పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, గడిచిందంతా మర్చిపో. నీతో గడిపిన క్షణాలు గుర్తుకొస్తున్నాయి. భీమిలి, కైలాసగిరి, ఏరాడకొండలు నాకు కొత్త అందాలు సంతరించుకుని కనపడ్డాయి. ఆ గాలి నిండా ఒక కొత్త సువాసనలు, ప్రేమైక భావన ఎంత మధురంగా ఉంటుందో, ఒక మంచి సాహచర్యం ఎంత ఆనందాన్నిస్తుందో నాకు అర్థమైంది. ఇంత సున్నితమైన అనుబంధాన్ని, అనురాగాన్ని కాలదన్నుకున్నవాడు దురదృష్టవంతుడు. ఇంకా ఎన్నో చెప్పాలనుంది, త్వరలో వస్తాను. చిత్ర జాగ్రత్త. అమ్మగారికి నమస్కారాలు. నీ హేమంత్. ఆ ఉత్తరాన్ని ఎంత వ్యంగ్యంగా చదవాలో అంత వ్యంగ్యంగానూ చదివాడు చక్రవర్తి, రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ. వెంటనే వరూధిని వైపు గుచ్చి చూస్తూ, నువ్వు కూడా మన పెళ్ళైన కొత్తలో ఇలాంటి పైచపు ఉత్తరం ఒకటి నాకు కూడా రాసినట్లు గుర్తు. వీడి తర్వాత ఇంకెవరు అన్నాడు హేళనగా.
వరూధిని కోపాన్ని పట్టలేకపోతోంది. పళ్లతో అడుగు పెదవి కొరుకుతూ ఆ ఉత్తరం ఇలా ఇవ్వు అంది. అమ్మా, ఇది నా దగ్గరే ఉంటుంది. నీ కాబోయే మామగారు నీ సంగతి చెబితే నమ్మలేదు. వాడి కొడుకు బంగారం అంట, వాడికి చూపించాలిగా ఈ మలయ సమీరాల్ని, మధుర స్వప్నాల్ని అని జేబులో పెట్టుకున్నాడు. వరూధిని నిరతుర్రాలై నిలబడిపోయింది. అంటే వీడక్కడిదాకా వెళ్ళిపోయాడా? కథ చాలా దూరం వెళ్ళిపోయింది. కళ్ళ నిండా నీళ్లు నిండిపోయాయి. అలాగే తలుపుకి జారబడింది నిస్తేజంగా. ఏంటి బెంగపడుతున్నావా చిట్టి? ఈ ఉత్తరం పంపకూడదనుకుంటే ఒక 10,000 కొట్టు, లేదంటే ఆ రమేష్ బాబుగాడికి అమ్మేస్తా చెప్పు. భలే మంచి చౌక బేరము అని రాగాలు తీశాడు చక్రవర్తి చిత్రని దింపి లేచి నిలబడి స్టెప్పులేస్తూ. వరుదినికంత అర్థమైంది బ్యాక్గ్రౌండ్లో రమేష్ బాబుండి ఆడిస్తున్నాడని. ఒక అందమైన అనుభూతిని అలానే గుండెల్లో దాచుకోలేకపోతే మూడో వ్యక్తి చేరి ఆ అందాన్ని ఎలా ఛిద్రం చేయగలరో, ఎంత అగాధాన్ని సృష్టించగలరో అర్థమవుతూనే ఉంది. హేమంత్ రాసిన ఆ అందమైన పువ్వులాంటి అక్షరాలు వీళ్ల నోళ్లలో పడి నలిగిపోతుంటే భరించలేక మెళ్ళో గొలుసు తీసిస్తూ, ఇది 10,000 దాటే ఉంటుంది, ఆ ఉత్తరం ఇలా ఇవ్వు అంది శాంతంగా. చక్రవర్తి చొప్పున గొలుసు లాక్కుని గాల్లో ఆడించి చూస్తూ బంగారమేనా అన్నాడు హేళనగా. వరూధిని జవాబు చెప్పకుండా లెటరివ్వు అంది. అబ్బా ఆశ, ముందిది బంగారమో కాదో కనుక్కోవాలి కదా అన్నాడు వంకరగా నవ్వుతూ. వరూధినితో పాటు రాజేశ్వరి కూడా నిరతురాలై చూసింది తన చేష్టకి. చూడు, ఈ లెటరు నీకేం ఉపయోగపడుతుంది డార్లింగ్, మహా అయితే మరో 10 సార్లు చదువుకుంటావు. ఇది నాకైతే క్యాష్ తెచ్చిపెడుతుంది. ఇక్కడ గొలుసు, అక్కడ క్యాషు. వస్తున్నా రమేష్, కమింగ్ అంటూ వెళ్ళిపోయాడు చక్రవర్తి గొలుసుని గిరగిరా తిప్పుతూ. అతను వెళ్ళిన వైపే చూస్తూ కుర్చీలో కూలబడింది వరూధిని భావరహితంగా. వరు, అతనేం ఉపద్రవం తెస్తాడో, ఆ రమేష్ గాడితో కూడా వీడికి ఫ్రెండ్షిప్ ఉందా అంది రాజేశ్వరి వేదనగా. వరూధిని నిర్లిప్తంగా తల్లివైపు చూసింది. నీ కూతురు చాలా అదృష్టవంతురాలమ్మా. ఒక బ్రతుకుని నాశనం చేయడానికి ఆకారణంగా ఎంతమంది చేతులు కలుపుతున్నారో చూడు అంది. రాజేశ్వరి బదులుగా కన్నీళ్లు పెట్టుకుంది. అలా అనుకువరు. పర్వాలేదు, నా కోసం కాదు. ఆ హేమంత్ చాలా అమాయకుడు. అతనికి ఎలాంటి అపకారం తలపెడతారని భయంగా ఉంది. నాకిది అలవాటే, ఏదో జరుగుతుందని నమ్మకం లేదెప్పుడు అంది వరూధిని. రాజేశ్వరి మాట్లాడలేకపోయింది. లేమ్మా లే, చిత్ర సంగతి చూడు అంది వరూధిని తల్లిని హెచ్చరించి తన గదిలోకి వెళ్ళిపోతూ. అక్కడ ఆమె మౌనంగా తన బాధని కన్నీటి రూపంలో తర్జుమా చేసుకుంటుందని తెలిసి రాజేశ్వరి మౌనంగా బిడ్డనెత్తుకుని కదిలింది అక్కడి నుంచి. రమేష్కి ఎదురుగా కూర్చున్నాడు చక్రవర్తి బార్లో, నడుం కిందకు జార్చి విలాసంగా చేతిలోని ఉత్తరాన్ని కదిలిస్తూ. రమేష్ అసహనంగా చక్రవర్తి కేసి చూస్తున్నాడు. ఇప్పుడేంటంటావ్ అన్నాడు చివరికి రమేష్.
ఒక 10 కొట్టు ఉత్తరమిస్తా, ఎన్నిసార్లు చెప్పాలి అన్నాడు మందు తాగుతూ. మళ్ళీ 10? మొన్ననేగా వైజాగ్కి 10 పంపాను, ఏం చేసుకొచ్చావు అన్నాడు రమేష్ కోపంగా. హలో my dear sir, ఇది ఉత్తరం అనుకుంటున్నావా? అణుబాంబు ఇది గాని ఆ సుందరంగాడి కోర్టులో పడాలి, ఇక చూసుకో ఎంత విస్ఫోటనం జరుగుతుందో. ఆ హేమంత్ గాడి పిలక వాడి బాబుకి చిక్కుతుంది. వాడంటే ఏంటనుకుంటున్నావు? చూడ్డానికి 6 నెలలుగా ఆహారం లేని వాళ్లా ఉంటాడు పీనుగా, చర్మం వలవకుండానే ఎముకల్ని లెక్కటొచ్చు. కానీ వాడి పొగరుందే, అమ్మో వాడు అసాధ్యుడు. వాడికి తెలిస్తే వీళ్ళ పెళ్లి చేస్తే జరగనివ్వడు. ఇక వరూధిని బతుకు చింతపల్లి సంతే అన్నాడు చక్రవర్తి విలాసంగా నవ్వుతూ. ఆ ఉత్తరాన్ని చేజిక్కించుకోవాలని చాలా ఆదుర్దాగా ఉంది రమేష్కి. హేమంత్ మీద వరూధిని మీద అతని కసి అలాంటిది. కానీ తాను ఏమాత్రం ఆత్రం చూపినా ఈ తాగుబోతు వెధవ రేటు పెంచేస్తాడు. తను తిని తినక సంపాదించిన సంపాదనని తనదిటే మందుగా మార్చి నిమిషాల్లో పీల్చేస్తాడు. అందుకే ఆలోచిస్తూ తన గ్లాసులోని మందుని తాగి తాగనట్లు సిప్ చేస్తున్నాడు. సరే నువ్వే ఉంచుకో, వాళ్ళేమైతే నాకెందుకు అన్నాడు నిర్లక్ష్యాన్ని నటిస్తూ. బదులుగా చక్రవర్తి పకపకా నవ్వాడు. బార్లో చాలామంది వెనక్కి తిరిగి చూశారు. ఏమీ ఇంట్రెస్ట్ లేనట్టు భలే నటిస్తున్నావే, అదేమో నా పెళ్ళాం, వీడేమో ఎవరో కోన్ కిసుకగాడు, మధ్యలో ఇంత ఇంట్రెస్ట్ చూపించి ఇంత ఖర్చు పెట్టావంటే ఊరికే అని నేను అనుకుంటానని నువ్వు అనుకుంటున్నావా? దాని మీద నీ కన్నుంది, కసంతా దానిమీదే, అదే కదా నీ బాధ. రమేష్ అతన్నలానే చూస్తున్నాడు. వీడికి మెదడుంది, మనసు లేదు అనుకున్నాడు మనసులో. నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు బ్రదర్. తాగుబోతైనా వీడు అఖండుడు అనేగా? అవును, నేను చాలా ఇంటెలిజెంట్ని, మెరిట్లో పాసయ్యాను. ఏదో కర్మకాలి ఇలా నిన్ను అడుక్కుంటున్నాను. నా పెళ్ళం గురించి నాకేం సెంటిమెంటు లేదు. అది ఎవరితో తిరిగితే నాకేంటి? నాకు డబ్బు కావాలి, అది దాని దగ్గరుంది. నువ్వు నాకు కొన్ని లూప్ హోల్స్ ఇచ్చావు, వాటితో నేను దాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నా అంతే. ఇప్పుడు చెప్పు, నీకు ఈ లెటర్ కావాలా వద్దో? ఈసారి చక్రవర్తి మాటల్లో అసహనం తొంగిచూసింది. మరీ ఎక్కువ చెబుతున్నావు అన్నాడు నసుగుతూ. నువ్వు ఒక రోజులో సంపాదించిన దాంట్లో సగం కూడా లేదు. నీ పేరు చెబితే ఆఫీసులో అటెండర్స్ కూడా తూ అని ఊస్తున్నారు, అంత పేరుంది నీకు. అసలు ఈ ఉత్తరం ఖరీదు 25, ఎందుకులే ఏడుస్తావని 10 చెప్పా, వస్తా అంటూ తూలుతూ పైకి లేచాడు చక్రవర్తి. సరే సరే ఆగు అంటూ జేబులోంచి 10,000 తీసిచ్చాడు రమేష్ అయిష్టంగానే. చక్రవర్తి డబ్బు అందుకుని కళ్ళకద్దుకుని వస్తా అంటూ పైకి లేచాడు మళ్ళీ. ఉత్తరం కంగారు పడుతూ అడిగాడు రమేష్. ఇదిగో నాలుగు గీసుకో అంటూ ఉత్తరాన్ని అతని మీదకి విసిరి వెళ్ళిపోయాడు చక్రవర్తి. రామలక్ష్మి ఫోనొచ్చిందని చెప్పగానే గబగబా పరిగెత్తింది సరోజిని. అవతల హేమంత్. ఆంటీ, అవునరా, వెళ్ళిన ఇన్నాళ్ళకా ఫోను, యువతల కొంపలు అంటుకుపోతున్నాయి తెలుసా? ఏం జరిగింది ఆంటీ? ఇంకా ఏం జరగాలి? ఆ ముదనష్టపోడు మీతో పాటు ఇక్కడికి వచ్చాడు. వచ్చి మీ ఇంటికెళ్ళి నానా వాగుడు వాగాడు అంది సరోజిని రొప్పుతూ. ఎవరు అని అడిగాడు హేమంత్ అయోమయంగా. ఇంకెవరు, నా నోటితో అలా అనడానికి ఇష్టం లేక చెప్పలేకపోతున్నా. వాడేరా, వాడి పేరు అదే చక్రవర్తి.
మీ ఇంటికి వెళ్ళి వాడి పెళ్ళాన్ని నువ్వు లేపుకొచ్చావని నానా వాగుడు వాగాడు. ఆ మాటలు విని హతాశుడైపోయాడు హేమంత్. ఏంటంటీ ఇదంతా నిజమా అన్నాడు కంగారుగా. అవునరా, నీ బాబు ఇదంతా విని ఆసులో కండెలా శివాడుతుంటే నేనే సర్ది చెప్పి వాణ్ణి సాగనంపాను. మీ నాన్న శాంతించాడు ప్రస్తుతానికి. నీ మీద అతనికున్న నమ్మకం అలాంటిది. ప్రేమించడం రాని చచ్చు సన్నాసివి, అమ్మ అక్క తప్ప ఆడమొహం చూడని వెర్రివెదవని. అయ్యో అయ్యో కుయ్యో కాదు, వాడు వెళ్ళి వరూధిని ఏ విధంగా ఏడిపిస్తున్నాడో అని భయంగా ఉంది నాకు. అసలు దీనికి అంతటికీ కారణం నువ్వే. ముందాలోచన లేకుండా ఏకంగా ఈ ఊరికే తీసుకొచ్చావు నువ్వు. ఎంతకీ ఆ పిల్లకి ఫోన్ చేసావా? ఏ సంగతి కనుక్కున్నావా? అంది సరోజిని నిష్ఠూరంగా. లేదంటే ఈ ఆఫీస్ పని చాలా హెవీగా ఉంది, కుదరలేదు. మొన్న లెటర్ ఒకటి రాశాను అన్నాడు హేమంత్ ఆందోళనగా. ఆఫీస్ పని గడుదు గుడ్డు అంటే అక్కడ పిల్ల బతుకు బుగ్గైపోతుంది. వీలైనంత తొందరలో ఆ పిల్లని రిజిస్టర్ పెళ్లి చేసుకుని తీసుకుపో. లేకపోతే ఏం జరుగుతుందో నాకు ఊహకు అందడం లేదురా హేమంత్, వెంటనే ముందు ఫోన్ చేయి అంది సరోజిని రొప్పుతూ. సరే ఆంటీ, వర్రీ అవ్వకు, నేను చూసుకుంటాను అని ఫోన్ పెట్టేశాడు హేమంత్. సరోజిని ఆయాసంగా అక్కడే కూలబడితే గ్లాస్తో కాఫీ తీసుకొచ్చిచ్చింది రామలక్ష్మి. ఏం జరిగిందక్కా అంది రామలక్ష్మి పక్కన కూర్చుంటూ. జరిగిందంతా చిన్నగా చెప్పింది సరోజిని. అయ్యో, ముక్కు పచ్చలారని కుర్రాడు, మన కళ్ళెదుట పెరిగాడు, ఏం జరుగుద్దో ఏంటో అంది రామలక్ష్మి విచారంగా. వాడి ముక్కు ఏ పచ్చరంగులో ఉంటే ఏంటిగాని అవతలా పిల్ల అసలే పుట్టెడు కష్టాల్లో ఉంది. ఇప్పుడు ఈ పీనుక్కి తెలిస్తే ఎంత రాద్ధాంతం చేస్తాడో రావుడు. చచ్చేలా ఉన్న జీళ్లపాకంలా సాగిపోతున్నాడు. వాడికి ఏ ప్రేమ బంధాలు లేవు. ఎప్పుడూ ఆ మేడరందే వాడి మేడలో సమాధులు కట్ట అని తిట్టిపోసింది సరోజిని. ఆ క్షణం ఏ నోటితో సరోజిని ఉక్రోషం వెళ్ళగక్కిందోగాని ఆ మేడ చివరికి దానికే ఆలవాలమైంది భవిష్యత్తులో. కాలింగ్ బెల్ మోతకి వెళ్లి తలుపు తీసింది రాజేశ్వరి. ఎదురుగా నిలబడున్న అమ్మాయి చటుక్కున రాజేశ్వరి కాళ్ళకి దండం పెట్టి అమ్మా బాగున్నారా అంటూ గట్టిగా కౌగిలించుకుంది. ఈ హఠాత్ చర్యకి రాజేశ్వరి కొంచెం గాబరాపడి ఎవరమ్మా, ఎవరు మీరు అంది గాబరాగా. ఆ అమ్మాయి చనువుగా లోపలికొస్తూ నన్ను మర్చిపోయారమ్మా, అవును నేను చేసిన పని అలాంటిది అంది కన్నీళ్లతో. రాజేశ్వరి ఆ అమ్మాయిని పరికించి చూసింది. బాబ్డ్ హెయిరు, చుడీదారు, ఎక్కడో అస్పష్టంగా ఆ మేనరిజం తెలిసినట్లు. నువ్వు మమతవేనా అంది సంశయంగా. అబ్బా గుర్తుపట్టేశారమ్మా అంటూ మళ్ళీ గట్టిగా కౌగిలించుకుంది. ఇన్ని రోజులకి గుర్తొచ్చామా మేము అని రాజేశ్వరి అంటుండగానే గదిలోంచి బయటకొచ్చింది వరూధిని. వరూధిని చూడగానే లేచి నిలబడి నువ్వు మాత్రం ఏం మారలేదు వరు, అలానే ఉన్నావు, అమృతం తాగావా అంటూ వరూధిని కౌగిలించుకుంది మమత. చాలా రోజులకి ఎలా ఉన్నావు అంది వరూధిని నవ్వుతూ. బదులుగా మమత ముఖ కవళికలు మార్చింది. ఏం చెప్పను వరు, అమ్మ క్యాన్సర్తో చనిపోయింది. నేను ఒకడిని నమ్మి పెళ్లి చేసుకుని దుబాయ్ వెళ్ళిపోయాను. వాడొత్త దుర్మార్గుడు, నేను పడని కష్టాలు లేవనుకో. చివరికి ఎలాగో బయటపడి ఇండియా చేరాను. రాగానే మిమ్మల్ని చూడాలనిపించి వెంటనే వచ్చేశాను.
తిన్నగా ఎక్కడికైనా రావడం అడిగింది రాజేశ్వరి ఆమె వెనకున్న లగేజీని చూసి. అవునమ్మా, నాకెవరున్నారింకా, మీరు లేకపోతే ఏ హోటల్లో అన్నా దిగి ఇల్లు చూసుకోవాలనుకున్నాను అంది మమత. సరే స్నానం చేయి, టిఫిన్ పెడతాను అంది రాజేశ్వరి. మమతను చూసి రాజేశ్వరి అప్రసన్నంగా మారిపోయింది. మమత వరూధిని క్లాస్మేట్. చదువుకునే రోజుల్లో తరచూ వరూధిని వెంట ఇంటికొచ్చేది. తన కష్టాలు ఏకరువు పెట్టేది. అవి విని ఆ అమ్మాయికి తాము ఆర్థికంగా సహాయపడేవారు. వరూధిని బట్టలు చాలా తీసుకెళ్లేది. అందరికీ సహాయపడ్డమే తెలిసిన తమ కుటుంబం మమతకి చాలా సహాయపడి ఆదుకునేవారు. వరూధిని పెళ్లికి ముందు మమత చాలా హడావిడిగా వచ్చి తన తల్లికి క్యాన్సర్ వచ్చిందని, హాస్పిటల్లో ఉందని, 1,00,000 రూపాయలు కావాలని ఏడ్చింది. వెంటనే ఆ డబ్బిచ్చి ఆదుకున్నారు వరూధిని తండ్రి. అంతే, ఆ తర్వాత ఇదే రావడం. మమత స్నానానికి వెళ్ళగానే రాజేశ్వరి వరూధిని దగ్గరగా వచ్చి, జాగ్రత్తమ్మా, డబ్బు మాత్రం ఇవ్వకు, ఉంటే 4 రోజులుండి పోని, ఈ అమ్మాయి మాటల మీద నాకు నమ్మకం లేదు అంది చిన్నగా. వరూధిని సరైనట్లుగా తలూపింది. మమత స్నానం చేసి వచ్చింది. మంచి ఖరీదైన చీర కట్టుకుని సూట్ కేసులోంచి 10 రకాల ట్యూబ్స్ తీసి మొహానికి పూసుకుని మేకప్ చేసుకుంది. ఆమె తయారవడం చూస్తుంటే చాలా ఆశ్చర్యమనిపించింది రాజేశ్వరికి. అసలు అన్ని రకాల అలంకరణ సామానుంటుందని కూడా ఆమెకు తెలీదు. కారణం, వరూధిని పౌడర్ కూడా రాసుకోదు. మమత రాజేశ్వరి పెట్టిన దోశలు మరీ మరీ అడిగి వేయించుకుని తింది. ఇలాంటి దోశలు తిని ఎన్ని రోజులైందో, నిజంగా ఇటు నుండి అటు చూడొచ్చు, మీ వంట నిజంగా అమృతమాంటీ అని పొగుడుతూనే ఉంది తింటూ. వరూధిని కూడా చిత్రకి స్నానం చేయించొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. రాజేశ్వరి టిఫిన్ తీసుకొచ్చి కూతురుకు పెట్టింది. వరూధిని చిత్రకి తినిపిస్తూ తను తింటుంటే ఫోన్ వచ్చింది. వరూధిని పరిగెత్తుకెళ్ళి రిసీవర్ అందుకుంది. వరు, ఎలా ఉన్నావు? నాకు ఆంటీ అంతా చెప్పింది. నేను వీలు చూసుకుని ఈ వారంలో వస్తాను. మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. నేను రూల్స్ అన్నీ కనుక్కున్నాను. ఒక నెల ముందు నోటీస్ బోర్డులో పెట్టాలట. సాక్షులుగా ముకుందం గారిని అడుగుతాను. ఇంకెవరన్నా ఉంటే చూడు. వాడు ఆ రాస్కెళ్ళొచ్చి ఏమన్నా న్యూసెన్స్ చేశాడా? వర్రీ అవ్వకు. ఇంకెంత, 4 రోజులు ఓపిక పట్టు, సరేనా? వరూధిని మాట్లాడనివ్వకుండా అంతా తనే మాట్లాడసాగాడు హేమంత్. మమతొచ్చి మంచం మీద కూర్చుని వరూధినినే గమనిస్తోంది ఆసక్తిగా. వరూధినికి మొన్నొచ్చి చక్రవర్తి చేసిన గొడవ గురించి చెప్పాలనిపించలేదు. చెప్పి అతని మూడు చెడగొట్టడం ఇష్టం లేక మౌనం వహించింది. నిజంగా మన ముందు ఎన్నో మంచి రోజులున్నాయి వరు, నన్ను నమ్ము. ఇప్పుడేం మాటల్లో చెప్పలేను. నాకు మన జీవితం ఈస్ట్మన్ కలర్లో కనిపిస్తోంది. ఎంత అదృష్టం నువ్వు నాకు దొరకడం. సరే సరే, ఎవడో అదే పనిగా ఫోన్ చేస్తున్నాడు స్కౌండ్రల్, వాడికి తెల్లవారడమే రాజకీయం అంటూ ఫోన్ పెట్టేశాడు హేమంత్. వరూధిని రిసీవర్ క్రెడిల్ చేసి మమత వైపు చూసింది. మమత చాలా ఆసక్తిగా వరూధిని గమనిస్తూ, ఏంటంత సంతోషంగా ఉన్నావు, కొంపదీసి మీ ఆయన గాని మారిపోయి ఫోన్ చేశాడా అంది నవ్వుతూ. ఆ పేరు వినగానే వరూధిని మొహం అప్రసన్నంగా మారింది.
సారీ, నేనేమన్నా తప్పుగా మాట్లాడానా? నా జీవితం ఎలాగూ మాడి మసిబుగ్గైంది. నువ్వున్నా బాగుండాలని అలా అన్నాను వరు. ఎంత మంచి కుటుంబం మీది, ఎంత ఆదుకున్నారు నన్ను. నా జీవితమంతా మీ ఇంట్లో ఊడిగం చేసినా మీ రుణం తీర్చుకోలేను అంది మమత కన్నీళ్లతో. అంతే, వరూధినికి మమత పట్ల చెప్పలేని ప్రేమ కలిగింది. పాపం, డబ్బు లేక ఇవ్వలేక మొహం చాటేసింది. అంత మాత్రాన చెడ్డదనుకోవాలా? మనిషికి మనిషి కావాలి. మనసు విప్పి చెప్పుకోవడానికి మరో మనసు కావాలి. అన్నీ డబ్బుతో కొలవడం తప్పు. వెంటనే వరూధిని హేమంత్ గురించి అంతా చెప్పేసింది. అలా చెబుతున్నప్పుడు వరూధిని మొహంలో విరబూస్తున్న ఆనందపు సుమాల్ని గమనిస్తోంది మమత. ఎంత అదృష్టం, జీవితంలో ఇంత దెబ్బ తగిలాక కూడా ఒక పెళ్లికాని అబ్బాయి పిల్ల తల్లివని తెలిసి కూడా ప్రేమించడం నిజంగా you are lucky వరు అంది మమత. వరూధిని నవ్వింది. తొందరలో ఒక ఆఫీసర్ భార్యవి కాబోతున్నావన్నమాట అంది మమత మళ్ళీ. నాకే ఇది నమ్మబుద్ధి కావడం లేదు మమత. నా జీవితంలో ఇంత గొప్ప ఆదర్శవంతమైన వ్యక్తి ప్రవేశిస్తాడని అనుకోలేదు అంది వరూధిని హేమంత్ని తలచుకుని పరవశంగా. ఆ ఆనందాన్నే మమత చూసి లోలోపల రగిలిపోతోందని, అసూయతో ఉడికిపోతుందని ఏమాత్రం గ్రహించలేకపోయింది వరూధిని. ఎవరికి ఏం చెప్పకూడదో వారికి అంతా చెప్పేసింది. అవసరం లేకపోయినా హాని చేసేవారుంటారని, ఒకరి కన్నీళ్లే వారికి దాహం తీరుస్తాయని వరూధిని తెలుసుకోలేకపోయింది. కాలింగ్ బెల్ మోగింది. వెళ్ళి తలుపు తీసింది వరూధిని. వెనకాలే మమత. ఎదురుగా నిలబడిన అపరిచిత వ్యక్తిని సందిగ్ధంగా చూసి మీరు అని అడిగింది వరూధిని. నా పేరు లావణ్య. నేను రమేష్ బాబుకి భార్యని. అలా చెప్పుకోవాల్సి రావడం నాకు సిగ్గుగా ఉంది. వరూధిని కొద్దిగా తెల్లబోయి రండి అంది మెల్లగా. లావణ్య లోపలికొచ్చి కూర్చుని ఇల్లంతా కలిగి చూస్తూ, నన్ను క్షమించండి, ఇలా అనుకోకుండా రావాల్సి వచ్చింది. నాకంతా తెలిసింది. మిమ్మల్ని చేసుకోబోయే వ్యక్తి రాసిన ఉత్తరం నిన్న మా వారి జేబులో దొరికింది. నేను నిలేస్తే అతనంతా చెప్పుకొచ్చాడు. అతను చాలా దిగజారుడు మనిషిని తెలుసు, కానీ మరీ అంత నీచంగా ప్రవర్తిస్తాడని తెలీదు. అతని వల్ల మీరు పడిన కష్టాలకి నేను క్షమాపణ చెప్పలేను. ఆ చిన్న మాట మీకు ఎలాంటి ఊరడింపు కాదని నాకు తెలుసు. ఈ ఉత్తరాన్ని మీకు కాబోయే మామగారికి పంపాలని ఇతను చక్రవర్తి దగ్గర కొన్నాడట. ఆ రోగిని అంతకుముందే చూశాను. మీలాంటి అమ్మాయి అలాంటి వాడి భార్య కావడం ఎంత దురదృష్టం. పోనివ్వండి, మీకు ఇక మీదట మంచి భవిష్యత్తు ఏర్పడాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఇక మీదట రమేష్ బాబు మీ జోలికి రాడని మాటిస్తున్నాను. అలా వస్తే నేను ఏం చేయడానికైనా వెనుకాడను. భర్తనే జాలితో అతని తప్పుల్ని కాచే ఆడదాన్ని కాదు నేను. ఆల్ the best అంటూ కాఫీ తాగి వెళ్లమన్నా వద్దని అంతే వేగంతో ఉత్తరాన్ని వరూధిని చేతిలో పెట్టి వెళ్ళిపోయింది లావణ్య. వరూధిని ఇంకా ఆశ్చర్యంలోంచి తేరుకోలేదు. ఎవరావిడ, ఏంటిదంతా అంటూ చనువుగా ఆ ఉత్తరాన్ని చేతుల్లోకి తీసుకుని చదివేసింది మమత.
అప్పుడే స్నానం పూజ ముగించుకునొచ్చిన రాజేశ్వరి, ఏంటమ్మా ఎవరో వచ్చినట్లున్నారు అని అడిగింది కూతుర్ని. వరూధిని తేరుకుని జరిగిందంతా చెప్పింది రాజేశ్వరికి. రాజేశ్వరి చేతులెత్తి దేవుడికి దండం పెట్టి, దేవుడున్నాడమ్మా, లేకపోతే ఎంత చిత్రం. ఆవిడ చేతికి ఉత్తరం దొరకడం, ఆవిడ పెద్ద మనసుతో తెచ్చివ్వడం నిజంగా నీకు మంచి రోజులు వచ్చేవారు అంది కన్నీళ్లతో. అన్నీ వింటోంది మమత. హేమిందాక ఫోన్ చేశాడమ్మా, ఈ వారంలో వస్తాడట. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలని ముందుగా ఒక నెల నోటీస్ బోర్డులో పెడతారట, సాక్షుల్ని చూడాలి అని చెప్పింది వరూధిని. నేను పెడతాను టక్కునంది మమత. అప్పటికి గాని మమత అన్నీ వింటోందని గ్రహించలేకపోయింది రాజేశ్వరి. మమత రాజేశ్వరిని గమనిస్తూనే ఉంది. ఆమె మొహంలో తన పట్ల అప్రసన్నత, అపనమ్మకం గోచరిస్తూనే ఉన్నాయి. అందుకే వెంటనే మొహంలో ఎక్కడలేని నవ్వు తెచ్చుకుని, నిజంగా నాకెంత సంతోషంగా ఉందో తెలుసా అంటే, వరూధిని బ్రతికిలా అయిపోయిందని నేను ఏడవని రోజు లేదు. మీరు నమ్మకపోవచ్చు. ఇదెంత డబ్బు తీసుకుని చెప్ప పెట్టకుండా చెక్కేసిందని అనుకుని ఉండొచ్చు. కానీ ఏం చేయను, అమ్మ చనిపోయినప్పుడు అంత్యక్రియలకు కూడా నా దగ్గర డబ్బు లేదు. తిరిగి మిమ్మల్ని ఏ మొహం పెట్టుకుని అడగను. అందుకే ఎప్పటినుంచో ప్రేమ దోమ అంటున్న ఈ దుబాయ్ వ్యక్తిని అడిగాను. ఆ కృతజ్ఞతతోనే పెళ్లి చేసుకున్నాను అంది మమత ఏడుపు నటిస్తూ. రాజేశ్వరి కూడా ఆ మాటలు నమ్మింది. మంచివారికుండే అవలక్షణమే అది. వారు మెదడుతో కాక మనసుతోనే ఆలోచించడం. పోనీలే ఊరుకో, నీకు మంచి రోజులు వస్తాయి. మాకు కాబోయే అల్లుడు చాలా మంచివాడు, మంచి పొజిషన్లో ఉన్నాడు. నీ జీవితాన్ని కూడా చక్కబరుస్తాడు. గతం మరిచిపో, మేమిచ్చిన డబ్బు గురించి మరిచిపో అంది అనునయంగా. ఈ లోపున ఆమె మెదడులోనే చకచకా పావులు కదుపుతోందని వాళ్ళిద్దరూ గ్రహించలేకపోయారు. రాజేశ్వరి చిత్రం తీసుకుని గదిలోకి వెళ్ళగానే, వరు నిన్నొకటి అడుగుతాను, ఏమనుకోవు కదూ అంది మమత నెమ్మదిగా. వరూధిని ఏంటన్నట్లుగా చూసింది. ఈ లగేజ్ ఏదైనా రూంలో పడేసొస్తాను, చిన్న పెళ్ళుంది వెళ్ళాలి, నగలేం లేవు, వాళ్ళకి నా గురించేం తెలీదు, ఒక నక్లెస్ ఉంటే ఇస్తావా, మళ్ళీ ఇప్పుడే తెచ్చిచ్చేస్తాను అంది. వరూధిని ఆమెనేమీ శంకించలేదు. అలాగే లాకర్లో ఉన్నాయి, తెచ్చిస్తాను అంటూ పర్సు తీసుకుని వెళ్ళింది బ్యాంకుకి. అదే అదనుగా గబగబా ఆమె డెస్క్ అంతా వెతికింది మమత. అక్కడ డైరీలో హేమంత్ వివరాలు, వాళ్ళిద్దరూ విశాఖ వెళ్లడం గురించి అన్నీ రాసున్నాయి. అవి చూడగానే మమత కళ్ళు మెరిశాయి. వెంటనే ఆ డైరీని, ఉత్తరాన్ని బ్యాగులో వేసుకుని తయారైంది. వరూధిని రాగానే నెక్లెస్ పెట్టుకుని, చాలా thanks వరు, పెళ్లికి వెళ్ళి సాయంత్రం వస్తాను, అమ్మకు చెప్పు అంటూ లగేజ్ తీసుకుని బయలుదేరింది. ఎక్కడికో వెళ్ళిపోవడం దేనికి, ఇక్కడే ఉండొచ్చు కదా, నాకు మాత్రం ఎవరున్నారు అంది వరూధిని అమాయకంగా. బదులుగా మమత వరూధిని బుగ్గలు పుణికి, నాకు తెలుసు నువ్వు బంగారు తల్లివి, ఎవరు ఎంత హద్దుల్లో ఉండాలో అంతలో ఉంటేనే స్నేహాలు కలకాలం మిగులుతాయి. పేరుకు రూమ్ కానీ నేనిక్కడే ఉంటాను, సరేనా, అమ్మకు చెప్పు అంటూ వెళ్ళిపోయింది మమత.